Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మనము బిర్యానీ తిన్న తర్వాత చాలామంది కూడా బ్లాక్ కూల్ డ్రింక్ లాంటిది మనం తాగడం సర్వసాధారణంగా ఉంటుంది. సో ఇలా కూల్ డ్రింక్ తాగడం ఎంతవరకు మంచిది, మరి తాగిన తర్వాత వచ్చే ప్రభావాలు ఏంటి అనే దాని గురించి కూడా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి హోమియోపతి నిపుణులు డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
నమస్తే sir, welcome to iDream sir.
Thank you sir.
Biryani అంటే మనకైతే హైదరాబాద్ వాళ్ళకు స్పెషల్గా ఒక ఎమోషన్ లాంటిది. సో బిర్యానీ తిన్న తర్వాత దాంతోపాటు ఒక థమ్స్అప్, పెప్సీనో ఏదో ఒకటి ఇట్లా కూల్ డ్రింక్ తీసుకోవడం సర్వసాధారణం. ఇలా తీసుకుంటే అంటే హెల్త్ మీద వచ్చే ఏమైనా ప్రభావాలు ఏమైనా ఉంటాయంటారా?
మనం ఇంటికాడ రైస్ తింటాం కదా, ఎంత తింటాం?
యా.
ఇంత తింటాం.
యా.
ఇంత తింటాం. ఇప్పుడు ఏదో ఫలానా మనిషి ఉన్నాడు, డైలీ రైస్ తింటున్నాడు ఇంట్లో, సాంబార్, పప్పు, రసం, కర్రీస్ తోటి ఇంత తింటాడు. ఇప్పుడు ఈ పేషెంట్ మంచిగా ఉంటుండు, జాబ్ పోతుండు వస్తుండు, ఇట్లా చాలా ఒక కేసే అనుకోండి, ఎందుకంటే ఇటువంటి మనుషులు వచ్చిండ్రు మన దగ్గర. అయితే ఈయన ఏం చేయడం స్టార్ట్ చేసిండు, వీకెండ్కి ఒకసారి టీమ్ మెంబర్స్ తోటి team lunch, team dinner start చేసిండు. అయితే ఏమైందంటే జాబ్ జాయిన్ అయిండు, దాని తర్వాత మెల్లమెల్లగా వెయిట్ గెయిన్ చేయడం స్టార్ట్ చేసిండు. వెయిట్ గెయిన్ చేసిండు. ఇప్పుడు 4-5 ఇయర్స్ అయింది జాబ్ జాయిన్ అయ్యి, 30 ఏళ్ళకి వచ్చేసిండు. 30 ఏళ్ళకి వచ్చిన తర్వాత ఏమైంది, ఆఫీస్ వాళ్ళు రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేపిస్తారు. అప్పుడు షుగర్ వ్యాధి ఉందని బయటపడ్డది.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ పేషెంట్ స్ట్రెస్లో వచ్చేసిండు. ఎందుకు? అరే నాకు షుగర్ వ్యాధి వచ్చేసింది, ఇప్పుడు నా లైఫ్ ఏంది, నా పార్టీలు ఏంది, నా అవుటింగ్లు ఏంది, నా టీమ్ లంచ్లు ఏంది. అయితే ఏం చేసిండంటే, ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఎట్లా అంటే వాళ్లకు ఎప్పటి నుంచి షుగర్ ఉందని అడిగితే 1 ఇయర్ నుంచి ఉందంటారు. కానీ యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటంటే 1 ఇయర్ బ్యాక్ వాళ్ళకి తెలిసింది షుగర్ ఉందనేసి, అది ఎప్పటి నుంచో ఉంది బాడీలో.
ఓకే.
ఇప్పుడే మనం ఏం డిస్కస్ చేసినాం, ఎంత తింటాం, ఇంతే తింటాం ఇంట్లో. కానీ ఈ బిర్యానీ తినేనికి పోయినప్పుడు ఇద్దరు దోస్తులు కలిసి ఒక ఫ్యామిలీ ప్యాక్ కూడా ఖతం చేస్తారు, అవునా కాదా?
అవును.
ఒక ఫ్యామిలీ ప్యాక్ కూడా ఖతం చేస్తారు. అయితే ఈ ఫ్యామిలీ ప్యాక్ యాక్చువల్లీ నలుగురు, ఐదుగురు, ఆరుగురు తింటారు, కానీ ఇద్దరే ఖతం చేస్తారు. ఎందుకు? కొందరు ఇప్పుడు షుగర్ పేషెంట్లే అనుకోండి, ఇప్పుడు ఈ పేషెంట్ వారానికి ఒక చీట్ డే పెట్టుకున్నాడు, షుగర్ వచ్చేసింది అనేసి. ఫుల్ వీక్ డైటింగ్ చేయడం, చీట్ డే రోజు ఫుల్ తినడం. అయితే ఇప్పుడు లంచ్ పోతే ఈయన వీళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఒక ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఖతం చేయడం. ఈ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఏదైతే వీళ్ళిద్దరు ఖతం చేస్తున్నారో దాంట్లో క్యాలరీ ఇంటేక్ చాలా ఎక్కువ ఉంటుంది. It is equal to almost 2 or 3 meals.
okay.
అంటే మనం 2-3 రోజులు ఎంతైతే తింటామో ఒక పూట, అది మొత్తం కలిపితే అదొక మీల్ క్వాంటిటీలో.
ఓకే. ఆ బిర్యానీలోనే మనకు సరిపోతుంది ఆ క్వాంటిటీ.
క్వాంటిటీ మళ్ళా క్వాలిటీ అయితే దాంట్లో ఉన్న క్యాలరీస్ మోర్ దెన్ 6 టైమ్స్.
Biryani is a high calorie rich food. ఎందుకంటే దాంట్లో చికెన్ ఉంటుంది, మసాలాలు ఉంటాయి, ఆయిల్ ఉంటాయి, మళ్ళా ఫ్లేవర్స్ ఉంటాయి. బయట తింటున్నారు కదా, ఫ్లేవర్లు కూడా ఉంటాయి, కలర్ కూడా ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది, షుగర్ వ్యాధి ఇంకా వర్స్ అవుతుంది. మళ్ళా ఇప్పుడు ఏమనుకుంటారు మనుషులు, అరే ఇప్పుడు వారానికి ఒకసారి తింటున్నాం కదా, ఎంతైనా తినొచ్చు, ఎంతైనా కుమ్మొచ్చు అనేసి దాంతోపాటు థమ్స్అప్, కోకా కోలా, పెప్సీ ఇవన్నీ యాడ్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇవి, దీంట్లో ఏముంటుంది, కార్బోనేటెడ్ వాటర్ ఉంటుంది, ఆర్టిఫిషియల్ కలర్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ సబ్స్టెన్సెస్ ఉంటాయి, క్యాఫీన్ ఉంటుంది. అబవ్ ఆల్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంది? షుగర్.
షుగర్స్.
ఇప్పుడు 60% ఒక బాటిల్లో షుగరే ఉంటుంది. అండ్ 1 లీటర్ ఇది మనం బాటిల్ తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ 40 చెంచాల షుగర్ ఉంటుంది దాంట్లో.
ఓకే.
ఈ 40 చెంచాల షుగర్ మనము 40 రోజులు చాయ్లో వేసుకుంటాం. అంటే మీరు నెలలో తాగే షుగర్ మీరు ఒకసారి తీసుకుంటున్నారు.
ఓకే.
అంటే ఎంత గ్లూకోజ్ స్పైక్ వస్తుంది బాడీలో.
యా.
షుగర్ వ్యాధి లేనోనికి ఇట్లా రెగ్యులర్లీ చేయడం వల్ల షుగర్ వచ్చేస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నోనికి వన్ షుగర్ ఇంకా వర్స్ అయిపోతుంది. సో ఇది పేషెంట్లు రియలైజ్ చేయాలి. పేషెంట్లే కాదు, హెల్దీ ఉన్నోళ్ళు కూడా ఇది అవాయిడ్ చేయాలి. ఇప్పుడు నేను ఇది అవాయిడ్ చేయాలన్నారు. ఇప్పుడు కొందరికి ఎడిక్షన్ లాగా అయిపోతుంది కార్బోనేటెడ్ డ్రింక్స్.
యా.
డైలీ తీసుకుంటారు. ఇప్పుడు మీ నలుగురు ఫ్రెండ్స్ మీరే ఆలోచించండి, ఆ నలుగురులా ఇద్దరింట్లో ఎప్పుడూ ఫ్రిడ్జ్లో కార్బోనేటెడ్ డ్రింక్ ఉంటుంది.
ఉంటుంది.
అయితే మనం దీన్ని పార్ట్ ఆఫ్ లైఫ్ లాగా చేసుకున్నాం. ఇప్పుడు పేషెంట్లు అయిపోయినాం విలేజ్, అప్పుడు ఏం చేస్తాం? అప్పుడు మనం వీటిని డైట్ డ్రింక్స్ తోటి మారుస్తాం. Diet Coke, diet Pepsi, zero calorie అని అనుకుంటాం. కానీ దీంట్లో ఏమొస్తుంది అంటే ప్రాబ్లం, దీంట్లో ఆస్పర్టేమ్ ఉంటుంది. ఆస్పర్టేమ్ ఏంటంటే artificial sweetening substance. It is in a chemical form. ఇది దీంట్లో యాడ్ చేస్తారు. It is many times more sweet than sugar.
Okay.
అయితే గింత యాడ్ చేస్తే సరిపోతుంది. కానీ ఇది ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు వీళ్ళు డైలీ కన్జ్యూమ్ చేస్తారు, ఏం చేస్తుంది?
యా.
లివర్ని డ్యామేజ్ చేస్తుంది, కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది. అందుకే ఇవి కూడా వాడద్దు. ఇప్పుడు షుగర్ ఫ్రీలు వాడతారు చాలామంది.
యా.
ఎందుకు? చాయ్లో వేసుకుంటారు, కాఫీలో వేసుకుంటారు. దాంట్లో ఏమవుతుంది అంటే ఇప్పుడు డైలీ వీళ్ళు దీన్ని షుగర్ని ఆస్పర్టేమ్ తోటి రీప్లేస్ చేస్తున్నారు. దాంట్లో ఈ లివర్ డ్యామేజ్ పెరిగిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఆల్కహాల్ తీసుకునేటోళ్ళకి లివర్ డ్యామేజ్ ఎట్లా అవుతుంది? ఈ ఆస్పర్టేమ్ కూడా తీసుకుంటే అట్లా లివర్ డ్యామేజ్ అవుతుంది. అందుకే ఇవి అవాయిడ్ చేయడం మంచిది. ఇప్పుడు ఈ పేషెంట్ కూడా వస్తే మనం ఫస్ట్ థింగ్ ఏం చెప్పినామంటే, అసలు చీట్ డే మీరు పెట్టుకోవద్దు. మీరు చీట్ డే పెట్టుకుంటున్నారంటే మీరు రోజుని చీట్ చేస్తలేరు, మిమ్మల్ని మీరు చీట్ చేసుకుంటున్నారు.
ఓకే.
మిమ్మల్ని మీరు చీట్ చేసుకొని you are complicating your own health.
Yeah!
ఆ డయాబెటీస్ ఇంకా వర్స్ అయిపోతుంది. అయితే మనం వాళ్ళ డయట్ని సెట్ చేసి హోమియోపతి మందులు ఇచ్చుకుంటా ఆ రివర్స్ చేసినాం షుగర్ వ్యాధిని అట్లా.
మొత్తం మీద అయితే ఎప్పుడైతే మనం బిర్యానీ తినేటప్పుడు సో ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ లాంటిది తాగామంటే ఆ షుగర్ లెవెల్స్ అనేది కూడా పెరుగుతాయి. It's not good for health అంటారు.
Not at all good, it is very dangerous.
Dangerous.
అంటే మనం ఒక 80 ఏండ్లు బతికేటోళ్ళం 60 ఏండ్లకు వచ్చేస్తుంది మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ.
ఓకే.
అందుకే అది అవాయిడ్ చేయాలి.
సో మొత్తానికైతే చాలా చక్కగా వివరించారు. ఏంటంటే జనరల్గా మనం చేసే మిస్టేక్స్ అనమాట. సో యూత్లో ఉన్నోళ్ళు అందరూ కూడా ఏంటంటే వెళ్ళామంటే ఫ్యాషన్గా ఇదే చేయాలి అని అనుకుంటాం.
జనరల్ మిస్టేక్స్.
అండ్ మనం యూత్లో ఉన్న వాళ్ళం ప్రతి ఒక్కరము ఖచ్చితంగా సో అదొక ఫ్యాషన్ లాగాను, దాంతోపాటు కాంబినేషన్లో తీసుకుంటే బాగుంటుందను, సో పక్కన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వడం ఇట్లాంటివి మొదలు పెడతారు. అండ్ మీరు చెప్పినట్టు షుగరే కాకోకుండా వేరే కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
షుగర్ కాకుండా ఇప్పుడు ఉన్నదే దీంట్లో ఫుల్ క్యాలరీ.
యా.
ఇది తీసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు క్యాలరీ రిచ్ డయట్ తీసుకుంటున్నారు, అయితే అది ఎక్సెస్లో తీసుకుంటున్నారు, అంటే ఎక్సెస్ క్యాలరీలు పోతున్నాయి, ప్లస్ ఈ కూల్ డ్రింక్ కూడా పోతుంది.
యా.
అయితే ఇంకా ఫస్ట్ మీ ఖరాబ్ అయ్యేది మన గట్, డైజెస్టివ్ సిస్టమ్ ఖరాబ్ అవుతుంది దీంతో.
ఓకే.
దాని తర్వాత over a period of time మన డైజెషన్ ఖరాబ్ అయింది కాబట్టి కాల్షియం అబ్జార్ప్షన్, మైక్రోన్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ సరిగా అవ్వదు. Vitamin D deficiencies, vitamin B12 deficiencies, మన బోన్స్ ఉంటాయి కదా అవి వీక్ అయిపోవడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత లివర్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల జీర్ణం ఎఫెక్ట్ అవుతుంది, కిడ్నీలు ఎఫెక్ట్ అవుతున్నాయి, సో ఫిల్టరేషన్ ఎఫెక్ట్ అవుతుంది. Over a period of time లావ్ అయిపోతాం, ఒబేసిటీ.
అంటే ఒబెసిటీ అనేది కూడా వచ్చే అవకాశాలు.
ఎందుకంటే ఇన్పుట్ ఎంత ఉంది అవుట్పుట్ కూడా అంత ఉండాలి.
ఓకే.
అవుట్పుట్ లేదు, ఎక్సర్సైజ్ లేదు, ఎక్స్క్రీషన్ సరిగా లేదు, ఏమవుతుంది? ఇది మొత్తం క్యాలరీలు బాడీలో జమ అవ్వడం స్టార్ట్ అవుతాయి, వెయిట్ పెరుగుతుంది, వెయిట్ తోటి కాన్ఫిడెన్స్ తగ్గుతుంది,
యా.
మళ్ళా యాంగ్జైటీ, డిప్రెషన్ ఇటువంటి రోగాలు వస్తాయి. మళ్ళా దాని తర్వాత ఏమవుతుంది? స్లీప్ ప్రాబ్లమ్స్ అవుతాయి. క్యాఫిన్ ఉంటుంది దీంట్లో, క్యాఫిన్ ఏమో స్లీప్ని ఆల్టర్ చేస్తుంది, స్లీప్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి, సరిగా పడుకోరు.
యా.
మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ డే ఇరిటేషన్గా ఉండడం, నరాలు వీక్ అవ్వడం, సో నెవర్ ఎండింగ్ కాంప్లికేషన్లు ఉన్నాయి దీంతో ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ తీసుకోవడం వల్ల.
యూజువల్గా యూజువల్గా అయితే మీరు చెప్తూ ఉంటే నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడైనా కానీ నైట్ పూట సో ఈ డ్రింక్స్ ఎప్పుడైనా తాగినప్పుడు స్లీప్ అనేది కూడా ప్రాపర్గా ఉండదు. ఈవెన్ నాకు కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
అవును, క్యాఫిన్ కూడా ఉంది. మీరు నైట్ తీసుకున్నారంటే మీ స్లీప్ ఆల్టర్ అవుతుంది దాంతో.
యా. యా.
అండ్ ఇట్లనే రెగ్యులర్ కంటిన్యూ చేస్తే ఇన్సామ్నియా కూడా వచ్చేస్తుంది.
బిర్యానీతో పాటు ఆ కూల్ డ్రింక్స్ ఏదైతే ఉన్నాయో తీసుకోకూడదు అని చెప్పేసి చాలా చక్కగా చెప్పారు sir. So thank you so much.
Thank you sir.
So guys, ఎవరైతే బిర్యానీ ఇష్టంగా తింటున్నారో దాంతోపాటు కాంబినేషన్గా కూల్ డ్రింక్స్ ఏదైతే తాగుతున్నారో దాన్ని కొంచెం అవాయిడ్ చేశారంటే మనం ఇంకా కొంచెం హెల్తీగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అండ్ ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.